సమభావన సంఘాల మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇందులో భాగంగానే ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. మంగళవారం మున్సిపల్ ఆఫీస్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన కనకదుర్గ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను municipal chairman Burri Srinivas, vice chairman Abbagoni Ramesh, municipal commissioner Syed Musab అహ్మద్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సమభావన సంఘాల మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇందులో భాగంగానే ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ల ఏర్పాటు ద్వారా మహిళలు ఆర్థికంగా బలోపేతం కావడానికి కృషి చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఖయూం బేగ్, పబ్బు సాయి, శ్రీ సందీప్, చిత్రం ధనమ్మ, చిత్రం శ్రీనివాస్, ఆండాలు, నీలకంఠలింగమ్మ, మహిళా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు సైడ్ ఉండు, లెఫ్ట్ కొండు సాబ్, జరా సామె ఇటు చూడు అన్న, ఇటు చూడు.
మనము ఇప్పుడు రిలీజ్ చేసింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనకు నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా మనకు ఈరోజు డిసెంబర్ మూడో తారీఖు అర్బన్ డే యాక్టివిటీలో మనకు మహిళా శక్తి క్యాంటీన్ ఒకటి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. గౌరవ చైర్పర్సన్ శ్రీ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారి చేతులపైన మరియు వైస్ చైర్పర్సన్ అబ్బగోని రమేష్ గారు మరియు మహిళా సంఘాలు మెప్మా విభాగం నుండి మనకు బాలకృష్ణ గారు అసిస్టెంట్ డైరెక్టర్ రావడం జరిగింది. ఈ మహిళా శక్తి క్యాంటీన్ కనకదుర్గ అనే స్వయం సహాయక సంఘం ద్వారా మనం ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వారికి పది లక్షలు బ్యాంక్ లింకేజ్ ఇవ్వడం జరుగుతుంది. మరియు మనకు నల్గొండ పురపాలక సంఘంగా వీధి వ్యాపారులకు ఇప్పటి వరకు మనం మూడు మూడు కోట్ల మూడు లక్షల యాభై వేలు మనము వాళ్ళకు ఇవ్వడం జరిగింది. రుణాలు ఇవ్వడం మంజూరు చేయడం జరిగింది. ఇందులో మనకు పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు త్రీ ఇన్స్టాల్మెంట్స్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో పదివేలు అనేది మనం ఇప్పటివరకు ఎయిటీ నైన్ పర్సెంట్ మనం బ్యాంక్ లింకేజ్ కూడా జరగడం జరిగింది. మనకు సెకండ్ ఇన్స్టాల్మెంట్ సిక్స్టీ పర్సెంట్ అనేది, థర్డ్ ఇన్స్టాల్మెంట్ కూడా మనం ప్రాసెస్లో ఉండడం జరిగింది. ఈ విధంగా ఈ మహిళా శక్తి క్యాంటీన్ నల్గొండ పురపాలక సంఘ పరిధిలో ఆల్రెడీ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరియు పురపాలక సంఘ పరిధిలో మరియు ఇతర కార్యాలయంలో కూడా మనం ఇనాగ్రేషన్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. ఈ యొక్క ప్రజలు ఈ యొక్క మహిళా శక్తి క్యాంటీన్ని వినియోగించుకోవాలని కోరుకోవడం జరుగుతుందండి.
ప్రజాపాలన విజయోత్సవం సందర్భంగా ఈరోజు అర్బన్ డే డిసెంబర్ మూడో తారీఖు జరుపుతున్నాము. దానిలో భాగంగా ఈరోజు మహిళలకు క్యాంటీన్లు గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ప్రభుత్వ ఆఫీసులో, ప్రభుత్వ సంస్థలలో మహిళల ద్వారా క్యాంటీన్ పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానిలో భాగంగా నల్గొండలో మెప్మా ఆఫీస్ మరియు మున్సిపాలిటీ మధ్యలో కనకదుర్గ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను స్థాపించడం జరిగింది. దీని ద్వారా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ప్రభుత్వం నిర్ణయ కోరుకొని మహిళలకు గతంలో గత పది సంవత్సరాల నుంచి లోన్లు లేకుండా చాలా వెనుక గ్రూపులన్నీ ఈ గ్రూపులన్నీ ముందు తీసుకొని మహిళల్ని ఆర్థికంగా పైకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఏది ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి రేపు వచ్చే ఇల్లులు ఇచ్చిన మహిళల పేరు మీద, అలాగే ఫ్రీ బస్సు కూడా మహిళలకే, ఈ మహిళలు ఉపయోగించుకుంటున్నారు. ఈ మహిళలు దీంతో వచ్చిన ఆర్థిక అభివృద్ధి కావాలని ఈ క్యాంటీన్ మంచిగా నడవాలి. ఎందుకంటే పక్కన మున్సిపల్ ఆఫీసు, అటు ముందర జిల్లా పరిషత్ ఉంది. ఎక్కువ జ పబ్లిక్ కోసం మంచిగా మెయింటైన్ చేయాలని కోరుకుంటూ మీకు ఇంకా ఎక్కడైనా ఈ గ్రూప్లకు ఎక్కడైనా ఆఫీస్, ఎంఆర్ ఆఫీస్ కానీ ఆర్డీఓ ఆఫీస్ మిగతా దగ్గర కూడా క్యాంటీన్లకు ఈ మెప్మా ద్వారా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ గ్రూప్లకు మీకు కేటాయిస్తాము.
ఇంట్రెస్ట్.
అలాగే మహిళలకు మీకు ముఖ్యంగా చెప్పేదంటే రైతు బజార్ దగ్గర సెట్విన్ సంస్థ ద్వారా ప్రభుత్వ రంగ సంస్థ, అది ప్రభుత్వం ప్రైవేట్ పెద్ద ఎత్తున మేము ఆడ కుట్టు శిక్షణ, computer, English, spoken, diesel mechanic, bike mechanic, binding ఇట్లా పద్దెనిమిది కోర్సులు త్వరలో గౌరవ ముఖ్యమంత్రి ఓపెన్ అయితే ఆల్రెడీ బిల్డింగ్ అయి అక్కడ అయిపోయినాయి. మీరందరూ ఏంటంటే అక్కడ నేర్చుకున్న నైపుణ్యం వాళ్ళే ఇస్తారు, వాళ్ళే మీకు ఉపాధి కల్పిస్తారు, వాళ్ళే మీకు క్లాత్ తెచ్చిస్తారు, అంతా వాళ్ళదే. వాళ్ళ సిస్టమ్ ఉంటుంది. మీ దగ్గర ట్రైనింగ్ వాళ్ళ జాబ్ ఇచ్చే పరిస్థితి వాళ్ళదే ఉంటుంది, మీకు ఉపాధి కల్పించే దాంట్లో కూడా మీరు ఈ మెప్మా ద్వారా మేము చెప్ మీ అందరికీ కూడా ప్రతి మహిళా సంఘానికి త్వరలో ఆ డేట్ నిర్ణయించారు, అక్కడ నేర్చుకోవాలి. ఎందుకంటే పిల్లలు మగ పిల్లలైనా ఆడపిల్లలైనా ఒక బైక్ మెకానిక్ అంటే ఇవాళ నెలకు యాభై నుంచి డెబ్బై ఐదు సంపాదించుకోవచ్చు. ఒక కార్ మెకానిక్ లక్ష దాటుతుంది. కాకపోతే ఇవన్నీ స్కిల్ డెవలప్మెంట్ అనేది కొత్తగా గౌరవ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకట మన నాయకుడు అందరికీ ఉద్యోగాలంటే రావు కాబట్టి వీటికి స్కిల్ అనేది చేయాలని, అలాగే ఉన్న ప్రభుత్వ సంస్థలు కాలేజీల స్కూళ్ళకి అయితే ఉందో మీ క్యాంటీన్లకు ఎవరైతే గ్రూప్గా ఫామ్ అయ్యి మీరు వస్తారో వాళ్ళందరికీ బ్యాంక్ దగ్గర లింకేజ్ ఇప్పిస్తానని కోరుకుంటూ ఈ పాల్గొంటున్న సిబ్బందికి అందరికీ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు అర్బన్ డే సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా అర్బన్ డే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈరోజు నల్గొండ మున్సిపాలిటీ పక్కన మెప్మా ఆఫీసు మీసేవ కేంద్రంలో మహిళా శక్తి క్యాంటీన్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది నెలల కాలంలోనే ఎన్నో రుణాలను మహిళలకు ఇచ్చి పావలా వడ్డీ రుణాలు, అదేవిధంగా అన్ని రకాలుగా మహిళలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయో వాటిల్లో క్యాంటీన్లను ఏర్పాటు చేయాలి, వాటిని నిర్వహించే బాధ్యత ఈ మహిళా సంఘాలకు అప్పచెప్పాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా నల్గొండ పట్టణంలో ఈరోజు ఈ మహిళా క్యాంటీన్ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. మహిళలు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ క్యాంటీన్ని కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఎక్కడ కూడా లాస్ కాకుండా మున్సిపాలిటీలో జరిగే ప్రతి మీటింగ్కి కూడా ఇక్కడి నుంచే ఈ క్యాంటీన్ నుంచే అన్నీ సప్లై చేసుకునే విధంగా చేయాలని చెప్పేసి కూడా వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని మంచి లాభాల బాటలో పోతూ వేరే వారికి అందరికి కూడా, మహిళలందరికీ కూడా, మీ పక్క గ్రూప్లకు కూడా స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ కనకదుర్గ మహిళా సంఘం వారికి ప్రత్యేకమైన శుభాభినందనలు కూడా తెలియజేస్తాం.
అలాగే ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మంగళవారం నల్గొండ పట్టణంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయ సమీపంలో గల పార్కులో పారిశుధ్య కార్మికులకు ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, municipal commissioner Syed Musab Ahmed, కౌన్సిలర్లు ఖయ్యూం బేగ్, మున్సిపల్ పారిశుధ్య సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్ లేరు వస్తారు ఇట్లా.